INQUILAB TV prime time news కి స్వాగతం.
ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలను మండల టీడీపీ శ్రేణులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం స్థానిక శివాలయంలో టీడీపీ శ్రేణులు ప్రత్యేక పూజలు చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు యర్రాబత్తుల గోవింద్ నాయుడు మాట్లాడుతూ స్వర్ణాంధ్రప్రదేశ్ స్వాప్నికుడు, భావితరాల ఆశాజ్యోతి, విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు అమరాది వెంకట్రావు, మాజీ సర్పంచ్ యాళ్ల విశ్వేశ్వరరావు, చెలంకూరి భాను, బొల్లు కొండబాబు, సిహెచ్సి అభివృద్ధి కమిటీ సభ్యులు వెలుగుల నాని, గోడే హరీష్, ముత్యాల రాంబాబు, మాజీ ఎంపీటీసీ శెట్టిబత్తుల వీరబాబు, రావూరి తాతాజీ, పోలిశెట్టి శ్రీను, మదినే దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సత్యప్రభరాజు గారి నాయకత్వం, సత్యప్రభరాజు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, సత్యప్రభరాజు గారి నాయకత్వం. చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు అమ్మా. రా బాబు, ఎదవమాటలు. రే స్వామి, బీసీ ఐక్యత వచ్చేయాలి. ఏమన్నా పెళ్ళి ఎడుతుంది చూడు. ఓకే. అదండి.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
ఇవాళ చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అమ్మా.
ఒరే ఫోటో తీరా.
రే నానే, రే పోటు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదో జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు జన్మదిన వేడుకలను ఘనంగా జరప జరపడం జరిగింది. అంతేకాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్, రొట్టెలు పంచిపెట్టడం జరిగింది. తదనంతరం అంబేద్కర్ విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండడానికి చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వరుపుల సత్యప్రభ రాజా గారి తరఫున, అదే ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తల నాయకుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.